అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాసేవల అమలు తీరు, పరిస్థితులను ప్రత్యక్షంగా పరిశీలించేందుకు తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్తో కలిసి వివిధ ప్రాంతాలను విస్తృత స్థాయిలో సందర్శించి సంబంధిత శాఖల అధికారులకు దిశానిర్దేశం చేసిన తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఘనస్వాగతం పలికిన నాయకులు, అధికారులు. పర్యటనలో భాగంగా కడప రేణిగుంట జాతీయ రహదారి పరిధిలోని కుక్కలదొడ్డి, ఉప్పరపల్లి ప్రాంతాలలో జరుగుతున్న రోడ్డు విస్తరణ పనులను కలెక్టర్ పరిశీలించారు. పనుల పురోగతిపై అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకుని ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పనులు నాణ్యతతో పాటు నిర్దేశిత గడువులో పూర్తి చేయాలని సూచించారు. భద్రతా చర్యలు పాటిస్తూ రవాణా సౌకర్యాలు అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
Forest forest.
Masters.
Forest. మీ ఓన్లీ మీ మండలంలో.
మనకు ట్వెల్వ్ పాయింట్ ఫారెస్ట్
ఓకే, ఆ కోడూరు రేణిగుంట బార్డర్లో ఉన్నాను, రైతులు ఉన్నారు ఇక్కడ.
రిజర్వ్ ఫారెస్ట్ అని చేస్తాం. అప్పట్లో ఏంటంటే నోటిఫై చేయలేదు రికార్డులో. తర్వాత ఆ రికార్డు వాళ్ళకి మొదటి నుంచి
శెట్టిగుంటలోని కొయ్య బొమ్మల తయారీ కేంద్రంతో పాటు ప్రదర్శనశాలను సందర్శించి తయారీ విధానం, మార్కెటింగ్ విధానం గురించి కలెక్టర్ నేరుగా గ్రామ ప్రెసిడెంట్, నాయకులను, శిల్ప కళాకారులను అడిగి తెలుసుకున్నారు. అంతేకాక హస్త కళాక్షేత్ర పరిశీలనలో భాగంగా ప్రజా సమస్యల పరిష్కార దిశగా అడుగులు వేస్తూ తహసీల్దార్కు దిశానిర్దేశం చేశారు. పలు అంశాలపై పరిశీలించి బాధితులకు న్యాయం చేయాలని సూచించారు.
సార్, ఆరు రూపాయల నుంచి తగ్గింది సార్.
ఆరు రూపాయలు అంటే వర్షాకి వేసిన వాళ్ళక, మధ్యలో ర్యాంపులకి తోలిన వాళ్ళక?
ఇలా సార్, వర్షాకేసిన వాళ్ళకి ఆరు రూపాయలు సార్.
ఫస్ట్ ఆరు రూపాయలు సార్.
మీకే సార్, మీకే మీకే సార్.
మామూలు ఇది ఎంతగా అమ్ముతున్నారు?
ఇది వచ్చి five thousand sir.
Five thousand.
Two thousand అంటే కొయ్య, మా కొయ్య అయితే వాళ్ళు చేస్తే ఇది వచ్చి రెడ్ శాండిల్ సార్, ప్యూర్.
ఇది అంటే ఏ వుడ్ ఇది? ఇది రెడ్ శాండ్. రెడ్ శాండ్ ఐదు వేలే.
ఐదు ఆడికి అంటే కేజీ లెక్క నమ్మం కదా సార్, కేజీ లెక్క సార్ వర్క్ కాస్ట్.
ఇక్కడ కాదు, ఇదేం జపాన్ కాదు కదా సార్, చైనా జపాన్ అయితే
మీరు కొంటారు,
కొనుగోలు కాస్ట్తో కలిపి అంత
మీరు లేపాక్షికి ఏం పంపట్లేదా?
లేపాక్షికి ఇస్తాం సార్, లేపాక్షికి ఇస్తాం.
ఈ పదకొండు సెంట్లు కానీ ఎంత వచ్చింది డబ్బులు? మీ దగ్గర ఉంది.
అందరికీ కూడా శంకరన్న చెప్తే సార్, ఇప్పుడు ఆల్రెడీ ఈ రోడ్డు పోతాం సార్, పాత రోడ్డు. ఈ రోడ్డు టచ్లో ఉంటే మాత్రం దీనికి ముప్పై ఐదు లక్షలు ఇచ్చారు సార్. దీనికి టచ్ కాకుండా మీరు సపరేట్గా లోపల తీసుకున్నారు సార్, దానికి ఆరు లక్షలు ఇచ్చారు సార్.
లోపల లోపల అంటే ఇంకేంటి, అంత రోడ్డు ఎమ్మటేగా తీసుకుంది.
రోడ్డు అమ్మటే మరి వస్తాయి భూములు
రోడ్డు ఆనుకుంది సార్.
మధ్యలో ఉండదు, టచ్ ఉండదు.
అంత డిఫరెన్స్ ఎట్లా వస్తుంది అంటే అబట్టింగ్ రేట్.
పర్యటనలో భాగంగా చెట్టుగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి అక్కడ చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి అందుతున్న వైద్య సేవలపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. వైద్య సేవలు సమర్థవంతంగా అందుతున్నాయా, ఔషధాలు అందుబాటులో ఉన్నాయా అనే అంశాలను పరిశీలించారు. ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరికి సమయానుకూలంగా నాణ్యమైన వైద్య సేవలు అందించాలని సిబ్బందికి స్పష్టం చేశారు. అవసరమైన సదుపాయాలు, పరిశుభ్రత, సేవా నాణ్యతలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సూచించారు.
మన స్టాఫ్కి వాడడం వచ్చా?
అంటే వేదిక్ వైద్యం ఇమీడియట్గా
ఎన్ని ఆ ఉన్న పేజ్లో ఎన్ని చదువుతారా?
సార్, నాకు కూడా షేర్ చేయండి సార్.
ఎంత
బేదులు, నాకు బేదులు రాత్రి రాత్రి నేను లెక్క చేసుకోలేదు సార్.
మీకేమైంది? బేదులా? ఎన్ని రోజుల నుంచి? ఎన్ని అయినాయి బేదులు? లెక్క చేసి జిగట జిగటగా వస్తుందా బేది? అట్లా
జిగ జిగ జిగట వస్తుంది.
ఎన్నిసార్లు అయింది కూడా గుర్తులేదు. ఇప్పుడు తగ్గినాయా?
గుర్తులేదు. కొంచెం తగ్గినాయి.
ఎప్పుడు వచ్చారు?
జస్ట్ సార్ ఒక హాఫ్ అన్ అవర్ అయింది సార్.
ఇప్పుడే వచ్చారా ఈడికి?
అవును
ఆసుపత్రికి వచ్చి ఎంతసేపు అయింది?
ఇప్పుడు నేను గంట అయింది.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎంతసేపు అయిందమ్మా? గంట అయిందా?
అదే తక్కువ పెట్టింది తెలియదు సార్.
ఏం తిన్నావు
మంచి స్వరం పొద్దున ఒక ఇడ్లీ తిన్నా కూడా వాంతి.
ఇవాళ? కాదు, నిన్నేం తిన్నావు?
నిన్న ఏం తినలేదు సార్.
మరి ఎందుకు వచ్చినాయంటావు?
అది నాకే అర్థం కాదు అన్న వచ్చినాయి సార్.
నీళ్ళు ఏదన్నా బయట నీళ్ళు ఎక్కడ?
బయట ఏం లే, రాత్రి సంగటి చేసుకొని తిన్నాను. నాకు ఎవరు లేరు, ఒక కొడుకు.
సంగటి రాత్రే చేసింది తిన్నావా ఉదయం ఉన్నదా?
అప్పటికప్పుడే ఉడుగ్గా చేసుకొని తిన్నా.
సిహెచ్సి ఎక్కడ? కోడూరా?
అవును సార్.
ఇక్కడి నుంచి మీరు రిఫరల్ ఎక్కడ చేస్తారు?
సార్ మరి హై రిస్క్ అయితే తిరుపతికి
చేయవా?
అది టీబీ.
చెట్టుగుంట ఉప్పరపల్లి గ్రామం వద్ద పండిస్తున్న కర్బూజా తోటలను సందర్శించి రైతులతో పంట సాగు విధానాలు, దిగుబడి, మార్కెటింగ్ పరిస్థితులపై చర్చించారు. అలాగే అరటి తోట సాగులను పరిశీలించి సాగు పద్ధతులు, నీటి వినియోగం, దిగుబడులపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైతులు లాభసాటి పంటలను సాగు చేయడానికి ఆసక్తి చూపాలని, ఉద్యాన శాఖ అధికారుల సలహాలు పాటించాలని సూచించారు.
ఢిల్లీ ఢిల్లీ నుంచి వస్తారు సార్. ఇక్కడ ట్రేడర్స్ ఉంటారు మధ్యలో, వాళ్ళ ద్వారా వాళ్ళకి మనీ వీళ్ళు వీళ్ళు
ఎంత అయింది బొప్పాయి పోయినసారి? అరటి ఎప్పుడు ట్రై చేయలేదా? ఇప్పుడు ఇది మార్చిలో అయిపోతుంది. తర్వాత సంవత్సరానికి ఎన్ని పంటలు వేస్తారు మరి?
రెండు వస్తాయి.
రెండు కర్బూజా పంటలు. అది ఎన్ని ఎప్పటి వరకు వస్తుంది అది?
అది మూడు నెలలు.
మీ మీకేమన్నా సలహాలు ఇస్తారా?
ఇస్తారు సార్.
ఇస్తారా? మీతో అసలు ఏమన్నా మన ఆర్ఎస్కే కేంద్రంలో కూర్చొని ఎప్పుడన్నా
ఆర్బీకే.
వెళ్ళారు ఎప్పుడన్నా?
వెళ్ళాను సార్, మాదిరిపోరు కదా.
Eleven months
Twelve months అవుతుంది Sir, maximum twelve eleven.
max twelve. General ఏ సీజన్లో వేస్తారు సోయింగ్?
ఇక్కడ త్రూ అవుట్ the year.
Throughout the year అయిపోయినామంటే మళ్ళీ
అంటే ఈళ్ళు అని కాదు, ఈళ్ళు ఇది ఒకసారి అయిపోతే నెక్స్ట్ క్రాప్ తీసుకుంటాం. ఆ సక్కర్ సార్
అదే నెక్స్ట్ క్రాప్కి నేను అనేది ఎంత గ్యాప్ ఇస్తారు?
అంటే గ్యాప్ ఏమి ఇవ్వం సార్.
ఫస్ట్ క్రాప్కి వచ్చేసి గ్యాప్ ఏం లేదు సార్, కంటిన్యూగా సైడ్లో ఒక బ్రాంచ్ వస్తుంటుంది.
కంటిన్యూస్ కటింగ్ వచ్చే టైప్లో పక్కన వదిలే.
G nine variety
Banana,
Varieties
Banana G nine.
long banana sir ఇది. ఇక్కడ గల వచ్చేసి హాఫ్ హాఫ్ పర్సెంట్ ఓకే అయిన తర్వాత ఇక్కడ ఒక ఒకదాన్ని ఉండించుకొని మిగతా కట్ చేసి.
Taiwan
platoon cropping
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలకు సంబంధించిన అభివృద్ధి పనులు, వ్యవసాయ రంగ అభివృద్ధి, ఆరోగ్య సేవలు మొదలగు వంటి అంశాలపై జిల్లా యంత్రాంగం సమన్వయంతో పనిచేస్తోందని తెలిపారు. క్షేత్రస్థాయి పర్యటనల ద్వారా సమస్యలను గుర్తించి వెంటనే పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
ఫ్రూట్ అయినాక సెవెన్ డేస్ కూడా సెవెన్ డేస్ ఉంటుంది సార్.
seven days ఉంటుంది.
మిగతా
అంటే మనకు మెయిన్ దీనికి మార్కెట్ ఎంత ఢిల్లీ సార్.
వైరస్ కూడా ఎక్కువ తట్టుకుంటుంది సార్ అదైతే.
ఏది పప్ప పపాయ ఢిల్లీ.
ఢిల్లీ
వాళ్ళే ప్లాంట్ వాళ్ళే తెచ్చుకొని అది అది సార్, అది ప్రాబ్లం.
అదే వాళ్ళ దగ్గరే అప్పు తీసుకొని చేస్తారు, ఇంకా వాళ్ళకే అమ్మాలి.
అది తీసుకోవచ్చు సార్. అది సార్, అది
బొప్పాయి టైంలో మీరు.